హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయ fry అండి. ఎప్పుడు alu fry కాకుండా ఈసారి అరటికాయ fry ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ అరటికాయ ఫ్రైలో నేను ఒక పొడి వేసి చేస్తానండి. అది వేయడం వల్ల టేస్ట్ అయితే రెట్టింపు అవుతుందన్నమాట. చాలామంది పిల్లలు alu fry తిన్నంత ఇష్టంగా అరటికాయ fry తినరు, కానీ ఈ విధంగా చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. నేనైతే రెండు పచ్చి అరటికాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసి ముందు వెనక ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క కాయని రెండు ముక్కలుగా కట్ చేస్తున్నానంటే మొత్తం కలిపి నాలుగు ముక్కలు అయినాయి అనమాట. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసేసి అవి మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ రానివ్వద్దు, ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతుంది అనమాట, ఫ్రై అవ్వదు. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి చల్లారిన తర్వాత ఇట్లా తొక్కని ఒలిచేసుకోవాలండి. అన్నింటినీ ఆ విధంగానే ఒలిచేసుకున్నాను. దీంట్లో ఒక పొడి వేసి చేస్తానని చెప్పాను కదా, ఆ పొడి కోసమని మిక్సీ జార్లో వేయించకుండానే వేస్తున్నానండి అన్నీ. దీంట్లో టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు కూడా వేయించినవి కాదు, పచ్చివే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎనిమిది పచ్చిమిర్చి ముక్కలు వేసి మూత పెట్టేసి మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఆ విధంగా తగులుతుంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ స్పూన్స్ వరకు నూనె వేస్తున్నానండి. తర్వాత కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. దీనికి ఏంటంటే నూనె కొంచెం ఎక్కువే పడుతుందన్నమాట. నూనె కాగిన తర్వాత పసెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి వేయించేసుకోవాలండి. కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి అది కూడా వేసేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. మరి పూర్తిగా వేయించకండి, కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, అది కావాల్సినంత వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. మిగిలింది ఉన్నా కానీ నో ప్రాబ్లం అండి, దాన్ని వంకాయలో కానీ ఆలులో కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పొడి వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి అన్నీ పచ్చి వేసాం కాబట్టి ఆ వాసన పోయేంతవరకు అంటే ఒక మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక్కొక్క అరటికాయని ఈ విధంగా వేసేస్తున్నాను. నేనైతే గరిటెతోనే ఇలా మెదుపుతానండి. మీకు అలా వద్దనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా గరిటె తన్నా కూడా మనకి మెత్తగా అవుతాయి అన్నమాట. మరీ మెత్తగా అవ్వలేదు చూడండి, త్రీ విజిల్స్ రావడం వల్ల బాగా వస్తుందన్నమాట ఫ్రై అనేది. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని ఇట్లా నలిపేసేసి, అంటే గరిటెతో ఇలా మ్యాష్ చేసేసి ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం నూనె వేసానండి. ఇంకో వన్ స్పూన్ వరకు నూనె ఎక్కువ పడుతుందని చెప్పాను కదా. ఇప్పుడు అది వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలండి. చూసారా పైన ఇలా చెక్కులాగా వచ్చింది కదా, మరీ మాడకూడదు, కొంచెం అలా రావాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మనము సాల్ట్ వేసుకోవాలండి. అంటే కూర తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. దాంట్లోనే కారం కూడా వేసేసుకుంటున్నాను. కారం కూడా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి. దాంట్లో కొంచెం పసుపు కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని మొత్తాన్ని కలిపి ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకుంటే అరటికాయ fry రెడీ అయిపోతుంది. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.